దళిత హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు. ఈరోజు జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ ఆక్యుపైడ్ భూమి ఏదైతే ఉందో, ఆ భూమిలో జరిగినటువంటి ఇండియా పాకిస్తాన్ వార్లో మన సత్యసాయి జిల్లాకు సంబంధించినటువంటి ఈరోజు దేశం కోసం ప్రాణాలు అర్పించారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా ఏదైతే ఈ దేశంలో గత 78 సంవత్సరాలుగా ఈ భారతదేశంలో పాకిస్తాన్కి మన భారతదేశానికి యుద్ధాలు జరుగుతున్నాయి. అంతర్గత యుద్ధంలో ఎంతోమంది ఈరోజు ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఒక్కసారి ఈ భారతీయులు ఒక్కసారి తెలుసుకునే ఒక ఆర్మీ ఏదైతే ఉందో మన ఇండియన్ ఆర్మీ, ఖచ్చితంగా ముందు రోజులు కూడా మన జోలికి రాకుండా ఉండాలంటే ఇండియన్ ఆర్మీ, భారత ప్రభుత్వం కూడా చక్కటి ఒక నిర్ణయాలు తీసుకొని ఇక మీదట ఇలాంటి ప్రాణాల నష్టం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై కలదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో అయితేనేమి దాదాపు ఎనిమిది తొమ్మిది అటాకులు జరిగినాయి. ముంబై అటాక్లు అయితేనేమి, కాశ్మీర్ అటాక్లు అయితేనేమి, బెంగళూరు అటాక్లు అయితేనేమి, ఇట్లా చెన్నై, కోల్కతా, ప్రతి రాష్ట్రంలోనూ ఉగ్రవాదులు దాడి చేసి కొన్ని వేల మందిని ఈరోజు చంపినటువంటి సందర్భము మనం కళ్ళారా చూసాం. ఇక మీద అట్లా జరగకూడదంటే ఈరోజు ఏదైతే భారత ప్రధాని గారు తీసుకుంటారో ఆ నిర్ణయం ఖచ్చితంగా మేము ఆ నిర్ణయాన్ని స్వాగతిస్తూ, జరగబోయే రోజుల్లో కూడా భారతదేశాన్ని తలుచుకుంటేనే వణుకు పుట్టే విధంగా ఈరోజు యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఈరోజు ఆవరించిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఈ దేశం కోసం అమరులైనటువంటి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ జై! అమర్ రహే, అమర్ రహే!
మురళీ నాయక్ అమర్ రహే!
అమర్ రహే, అమర్ రహే!
మురళీ నాయక్ అమర్ రహే!
అమర్ రహే, అమర్ రహే!
మురళీ నాయక్ అమర్ రహే!